యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాలు సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. మార్కు సువార్త 4వ అధ్యాయము మొదటి 20 వచనాలు. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ దోణిలో కూర్చున్నారు. యేసు ప్రభువారి దగ్గరికి గుమ్మి గుమ్మిగా జనం రావడానికి గల కారణము ఒకటి, భౌతికంగా ఆయన రోగాలు బాగు చేస్తూ ఉంటున్నాడు. రెండోది, ఆయన దయ్యాలు వెళ్ళగొడతా ఉంటున్నాడు. మెట్టికి ఈ కారణాలు బట్టి యేసు ప్రభు చుట్టూ విపరీతంగా జనం వస్తూ ఉంటున్నారు. యేసు ప్రభు వారు దోణిలో కూర్చొని కొంచెం అంతా దోణి లోపలికి వెళ్ళి ఆయన అక్కడ ఆ అద్దరిన ఉంటున్న వారందరితో ఆయన ప్రాముఖ్యంగా దేవుని యొక్క వాక్యం యొక్క ప్రాముఖ్యత గురించి అనేకమైన ఉపమానాలు చెబుతా ఉంటున్నారు. ఆయన బోధించడం మొదలు పెడతా వచ్చాడు. దేవుడు తన ప్రజల్ని దర్శించాలనుకున్న ప్రతి సందర్భంలో ఆయన లేఖనాలని బోధించడము అనేది మనము చూస్తా రావచ్చు. ఏ తరంలో అన్నా ఎప్పుడైతే వాక్యం బోధించబడతా ఉందో, స్వచ్ఛమైన వాక్యం బోధించబడతా ఉందో, నిజమైన వాక్యం బోధించబడతా ఉందో, అది దేవుడు కార్యం చేయబోతున్నాడు అనే దానికి ఒక ఆనవాయితీగా చూడొచ్చు. భ్రష్టత్వం నిండిపోయిన కాలంలో బాప్తిజం ఇచ్చి యోహాను దేవుని యొక్క వాక్యాన్ని తీసుకొని వస్తా వచ్చాడు. యేసు ప్రభువారు దేవుని యొక్క రాజ్యాన్ని తీసుకొని వస్తా వచ్చాడు. ఈ ఉపమానాల ద్వారానే ఆయన బోధిస్తా వచ్చాడు. ఎందుకు ఉపమానాల ద్వారా బోధించాడు? అసలు ఉపమానం అంటే ఏంటి అని అంటే, ఉపమానము అనంటే సహజంగా అర్థమైపోయే విషయాలు, సామాన్యంగా వాడుకునే వస్తువులు, విషయాలు, సందర్భాలు, వీటిని ఉపయోగించి అర్థం కానివి చెప్పడానికి సులువుగా ఉపయోగించే కథల్నే ఉపమానాలు అనొచ్చు. అంటే భౌతికమైన విషయాలను ఉపయోగించి పరసంబంధమైన సత్యాల్ని బయలుపరిచేది ఉపమానం. ఎందుకు యేసుప్రభువారు ఉపమానంతో మాట్లాడేవాళ్ళు? ఈ భాగంలో చూసినట్లయితే శిష్యులు అడుగుతా వచ్చారు, ప్రభు ఎందుకు నువ్వు ఉపమానాల్లో మాట్లాడతావు అని అంటే, యేసుప్రభువారు పాత నిబంధన వచనాన్ని యెషయా గ్రంథం నుంచి తీసుకొని ఆయన ఉపమానాల్లో మాట్లాడడానికి గల కారణం చెబుతా ఉంటున్నాడు. వాళ్ళు చూస్తారు కానీ వాళ్ళకి కనిపించదు, వాళ్ళు వింటారు కానీ వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు అర్థమై నా వైపు తిరిగి ఎక్కడ స్వస్థపరచబడకుండానట్లు నేను ఉపమానంలో మాట్లాడుతున్నాను అని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో ప్రభు ఏం చెప్తా ఉంటున్నాడంటే, ఎవరైతే ఊరికూరికే నా దగ్గరకు వస్తున్నారో, నిజంగా నేను వారికి అవసరం లేదు, నిజంగా దేవుడు వారికి అవసరం లేదో, నిజంగా దేవుడిని దేవుడుగా చూడడానికి ఇష్టపడట్లేదో, అట్టి వారి జీవితంలో ఈ వాక్యము ఏమాత్రం ప్రవేశించదు. ప్రవేశించకుండడానికి నేను ఉపమానం చెప్తున్నాను, వారు బయటే ఉండడానికి నేను ఉపమానం చెప్తున్నాను అని అంటున్నాడు. అయితే ఎవరైతే నిజంగా ఆయన దగ్గరకు వస్తారో అట్టి వారిని ఆయన స్వీకరించడానికి ఉపమానం చెప్తా ఉంటున్నాడు. బయట వాళ్ళందరూ కేవలం వచ్చేవాళ్ళు ఉపమానం వినేవారు, వాళ్ళ కథ మాత్రం అర్థమయ్యేది, కానీ దాని యొక్క నిజమైన అర్థం వాళ్ళకి తెలిసేది కాదు. తన శిష్యులు మాత్రం తన దగ్గరికి ఎప్పుడైతే వచ్చేవాళ్ళు దాని నిజమైన అర్థం అడిగినప్పుడు యేసుప్రభు వారు వారికి మాత్రమే ఆయన నిజమైన అర్థం చెప్పేవాడు. ఎందుకు వారికి మాత్రమే చెప్పేవాడు అంటే, వారు యేసుప్రభుని ఏదో దొరికితే దాన్ని వెంబడించలేదు, యేసు కావాలని వెంబడించిన వారు కాబట్టి వారికి మాత్రమే ఆయన ఈ సత్యాల్ని బయలుపరుస్తా వచ్చాడు.
ఇక్కడ యేసు ప్రభువారు విత్తువాని ఉపమానం గురించి ఆయన ప్రస్తావించడం మనం చూడొచ్చు. ఈ విత్తువాని ఉపమానంలో ఈ రైతు విత్తుతా ఉంటున్నాడు. ఎట్లా విత్తుతా ఉంటున్నాడు అని అంటే, నారుమని వేసినట్టు కాదు, కానీ ఆయన ఒక దగ్గర నిలబడి అంతా చెల్లుతా ఉంటున్నాడు. బ్రాడ్కాస్టింగ్ మెథడ్లో ఆయన చెల్లుతూ విత్తనాలు వేస్తూ ఉంటున్నాడు. ఎప్పుడైతే ఆయన ఇలా చెల్లుతూ విత్తనాలు వేస్తూ ఉంటున్నాడో ఆ సమయంలో ఈ విత్తనము 4 స్థలాల్లో పడతా వచ్చిందని యేసుప్రభు చెప్తా ఉంటున్నారు. బయట ఉంటున్న వాళ్ళకి కథ మాత్రమే చెప్పారు, కానీ తన శిష్యులకి దాని అర్థాన్ని కూడా చెబుతా వచ్చారు. దాని అర్థాన్ని చెప్తూ అంటున్నారు, ఇది త్రోవ పక్కన పడతా వచ్చింది. ఈ త్రోవ మీద నడిచి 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 ఆ స్థలం చాలా గట్టిగా అయిపోతుంది. ఎప్పుడైతే గట్టిగా అయిపోయి ఇంకా ఆ మట్టి మధ్యలో స్థలం లేకుండా గట్టిగా దగ్గరికి అయిపోతుందో, ఇప్పుడు ఈ విత్తనము ఆ భూమి లోపలికి ప్రవేశించడం అసాధ్యం అయిపోతుంది. దాని లోపలికి ప్రవేశించడం అసాధ్యం అయిపోయి ఇంకా అది బయటే మిగిలిపోతుంది. ఎప్పుడైతే బయట మిగిలిపోతుందో ఆకాశ పక్షులు వచ్చి దాన్ని తినేస్తాయి. యేసుప్రభువారు దీని అర్థాన్ని చెప్తూ అంటున్నారు, ఎవరైతే వారి జీవితాల్లో దేవుని యొక్క వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు తొందర తొందరగా వస్తారో, సమయం లేకుండా వస్తారో, హడావిడిగా వస్తారో, దేవుని వాక్యానికి విలువ కానీ, దేవుని వాక్యానికి సమయం కానీ, దేవుని వాక్యానికి దాన్ని ఇవ్వవలసిన ఆ నెమ్మది, అంతస్తు, ప్రాధాన్యత ఇవ్వకుండా వస్తారో అటు వారి జీవితంలో ఎప్పుడు వాక్యం పనిచేయడు అని చెప్పేస్తా ఉంటున్నారు. కనుక మనం లేఖనాల దగ్గరకు వచ్చేటప్పుడు నిదానంగా అర్థం చేసుకునే వారిగా ఉండాలి. లేఖనం అర్థం కాకపోతే లేఖనం ఎప్పుడూ పనిచేయదు. బైబిల్ మనలో పనిచేయాలి అని అంటే బైబిల్ ముందు మనకి అర్థం అవ్వాలి, అప్పుడే పనిచేస్తుంది. కాబట్టి మొదటి వాళ్ళు చాలా తొందరపాట్లో ఉన్నారు కాబట్టి వాక్యం వాళ్ళలో పనిచేయట్లేదు. సైతాన్ వచ్చి ఆ వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు. రెండవ స్థితిలో ఆయన చెబుతూ ఇది రాతి నేల మీద పడతా వచ్చింది. రాతి నేల అని అంటే కింద ఈ లైమ్ స్టోన్ యొక్క సాయిల్ ఉండేది, పైన కొంచెం మట్టి ఉంటుంది, కానీ కింద గట్టి నేల ఉంటుంది. ఈ కొంచెం మట్టిలో ఎప్పుడైతే అది పడుతుందో అది చాలా త్వరగా ఫలింపులోనికి వచ్చేస్తుంది, సులువుగా అది వేరు తన్ని బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఇంకా లోపలికి వెళ్ళాలి అని ప్రయత్నించినప్పుడు లోపల గట్టిగా ఉంటుంది కాబట్టి లోపలికి ప్రవేశించలేక ఇంకా చెట్టు అక్కడితోనే ఆగిపోతూ ఉంటుంది. అక్కడితో ఆగిపోవడానికి గల కారణం ఏంటి అని అంటే కింద గట్టిగా ఉంది కాబట్టి అంతకంటే లోపలికి వెళ్ళడానికి కుదరక ఆ చెట్టు అక్కడితోనే ఆగిపోతా వచ్చింది. మన జీవితాల్లో కూడా ఎప్పుడైతే దేవుని దగ్గరకు వస్తామో అంతా సుఖమే, అంతా మేలే జరుగుతుంది, నాకు ఇక ఏ కష్టం రాదు అని బైబిల్ దగ్గరకు ఎప్పుడైతే వస్తామో అటు వారి జీవితాలు కొద్ది కాలమే ఆత్మీయంగా బాగుంటుంది. కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు వాళ్ళు చెదరగొట్టబడతారు. కనుక ఇక్కడ స్వార్థపరమైన లేక వ్యాపార క్రైస్తవుల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. వీళ్ళెవరు అని అంటే వాళ్ళ జీవితాల్లో కేవలం కేవలము సుఖముగా ఉండగోరి దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు తప్ప వాళ్ళు దేవుని దగ్గరికి దేవుడు కావాలని వచ్చిన వాళ్ళు కాదు. ఆ తర్వాత మూడో కేటగిరీ గురించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, వీళ్ళు ముళ్ళ పొదల మధ్యలో పడిన వాళ్ళు. అంటే ఆ ముళ్ళ పొదలు ముందు నుంచి ఉన్నాయి. ముళ్ళ పొదలు తీయడానికి వీళ్ళు ఇష్టపడట్లేదు. ఈ ముళ్ళ పొదలు అప్పటికే అవి బ్రతికున్న ముళ్ళు కాబట్టి అవి రోజు రోజుకి ఎదుగుతూ ఉంటున్నాయి. ముళ్ళు ఆ చెట్టు ఎదుగుతూ ఉంటుంది. ఆ వేరు ఆ సారాన్ని, నీళ్ళని అదంతా అది తీసేసుకుంటా ఉంది. ఇప్పుడు ఈ విత్తనం పడిన తర్వాత ఇది కొంచెం ఎదిగేటప్పటికి ఆ ముళ్ళ చెట్లు దీన్ని చంపేస్తా ఉంటున్నారు. అంటే లోపల సారం దొరకకుండా చేసేస్తా ఉంది. వీళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అంటే డబ్బులో ఎక్కువ నిమగ్నం అయిపోయిన వారు, లోకపు విషయాలు ఎక్కువ నిమగ్నం అయిపోయిన వారు. ఇలా ఎక్కువ నిమగ్నం అయిపోయిన వారి జీవితంలో వాక్యం ఇక ఏమాత్రం పనిచేయదు. ఎందుకు వాక్యం పనిచేయదు అని అంటే వీళ్ళు లోకంలో ఎక్కువ నిమగ్నం అయిపోయారు. ఇక లోకంలో ఎంత నిమగ్నం అయిపోయారంటే ఇంక వీళ్ళకి అసలు దేవుని వాక్యం పనిచేయడానికి వీళ్ళు స్థానం ఇవ్వక అది పోగొట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. లోకాన్ని, ధనాపేక్షని పోగొట్టుకోవడానికి ఇష్టపడక వీళ్ళు ఎండిపోతున్న వారిగా మనం చూస్తా రావచ్చు. చివరిగా చూస్తా వచ్చినట్లు మంచి నేలను పడతా వచ్చిన విత్తనం. ఆ దినముల్లో విత్తనం వేసిన తర్వాత 10 రెట్ల ఫలం వస్తే అదొక మంచి పంటలాగా చూసేవాళ్ళు. కనుక 30 రెట్లు, 60 రెట్లు, 100 రెట్లు ఫలం అనేది ఆ దినముల్లో అసలు పెద్ద అద్భుతంలాగా చూసేవాళ్ళు. ప్రభువు ఈ యొక్క సారవంతమైన భూమి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ విత్తనము క్రీస్తు కేంద్రీకృతమైన సువార్త, దేవుడు కేంద్రీకృతమైన సువార్త, దేవుణ్ణి కేంద్రంలో ఉంచే ఈ మాటలే ఆ యొక్క విత్తనంగా చెప్తా ఉంటున్నాడు. కనుక ఎప్పుడైతే మన జీవితంలో దేవునికి సమయం ఇస్తామో, అంతేకాకుండా శ్రమ పడ్డానికి ఇష్టపడతామో, ఆయన కొరకు పోగొట్టుకోవడానికి ఇష్టపడతామో, అనవసరమైనవన్నీ తీసేయడానికి ఇష్టపడతామో, అట్టి వారి జీవితాల్లో దేవుని యొక్క వాక్యము భలే వేరు దాన్ని చక్కగా వృద్ధిలోనికి, అసలు అద్భుతమైన వృద్ధిలోనికి వస్తుంది, మానవాతీతమైన వృద్ధిలోనికి వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు స్వేచ్ఛగా వాక్యమును వారి జీవితంలో పెంపార చేసేవాడిగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాల్ని మేము అనుసరించి జీవించే కృపను మాకు అనుగ్రహిస్తుంది దేవా. దానికి పూర్తి స్వేచ్ఛ దేవా, మేము పోగొట్టుకున్నా పర్లేదు, ఈ లేఖనం మాలో పనిచేయడానికి స్వేచ్ఛని దేవా మేము అప్పగించుకోవడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.